Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. అందరికీ ముందుగా Ugadhi శుభాకాంక్షలు. అందరూ పండగ బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేనైతే నైటే మొత్తం రెడీ చేసి పెట్టుకున్నా పండగ చేసుకోవాలని. మామూలుగా అయితే ఊరికి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలేకపోయినాం. అన్నీ నైటే పనులు అన్నీ పూర్తి చేసుకొని ఇప్పుడైతే పూజ చేయాలి. స్నానం చేసి నైటే కిచెన్ అన్నీ మొత్తం శుభ్రంగా తుడిచిపెట్టుకుంటా, ఎందుకంటే మళ్ళీ పొద్దున్నే లేచి చేయబుద్ధి కాదు పిల్లలతోటి. మా పిల్లలు ఏం చేస్తుందంటే ఫుల్ నిద్రపోతుండ్రు. అందుకే పోకనే లేచినావా నాన్న? Ugadhi శుభాకాంక్షలు బావా, Ugadhi శుభాకాంక్షలు నీకు కూడా చెప్పు బావా.
Ugadhi అందరికి శుభాకాంక్షలు.
మా కన్నయ్య మామూలు అయితే ఫుల్ నిద్ర పోతుండ్రు. నేనైతే నా పనులన్నీ పూర్తి చేసుకున్నా. ఇంకా స్నానం చేసి పూజ చేసుకోవాలి, వంట చేసి. నేనైతే ఇంక ఇలా రెడీ అయిపోయినా పండగకు. మా పిల్లలు కూడా రెడీ అయిపోయినారు. ఆకలి అయితే తింటూ ఉంటున్నాం. కన్నా కూడా మంచిగా ఉండు. నేనైతే నైవేద్యంగా పులిహార చేసేసిన. పులిహారం ఇంకా కొంచెం వైట్ రైస్ కూడా చేసిన, పప్పు ఆలు కర్రీ అయితే. మేము ముగ్గురం అయితే మేము ముగ్గురం అయితే ఇంకా రెడీ అయిపోయినాం. మా వారే రెడీ కావాలి, పండుగ ఇంకా పూజ చేయాలి. దేవునికి కూడా మంచిగా నైవేద్యం పెట్టేసిన, పూజ ఒక్కటి బాకీ.
ఇంకా మేము రెడీ అయిన తర్వాత అయితే పూజ గది కూడా శుభ్రం చేసి ఒత్తులన్నీ అలా పెట్టాను. మా వారి కోసం అయితే వెయిటింగ్ పూజ చేయడానికి.
హ్యాపీ Ugadhi అండి అందరూ. అన్న హ్యాపీ Ugadhi.
అందరికీ Ugadhi. మీరు మీ కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి.
మ్మ్.
నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాం. మా వారు వచ్చిండ్రు, రెడీ అయితే తను కొద్దిగా లేట్ అయిపోయింది. మామూలుగా అయితే ఊరికి వెళ్తే కాటం రాజుకి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ లీవ్ దొరక్క కుదరలేదు. ఇంకా ఈసారి అయితే ఊరికి వెళ్తే కంపల్సరీ రాజుకైతే వెళ్తాం, మా కులదైవం రాజు. ఇంకా చాలా బాధ అనిపించింది మనసులో, ఊరికి వెళ్ళలే కదా, రాజు మిస్ అయిపోయామని. ఈసారి అయితే వెళ్తే కంపల్సరీ వెళ్తాం. మా దగ్గర చాలా బాగా చేసుకుంటారు Ugadhi పండగకు రాజుకెళ్ళి. ఇంకా అలా మేము వెళ్ళలేకపోయాం కదా, ఇంకా ఇంట్లో అయితే అలా పూజ అయితే మా ఆయన చేసిండ్రు. ఇంకా అలా అందరం కలిసి హ్యాపీగా Ugadhi అయితే జరుపుకున్నాం పిల్లలతో.
ఇంకా మా ఆయన దగ్గర అయితే నేను ఆశీర్వాదం తీసుకుంటుంటే మా పిల్లలు కూడా ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. ప్రతి పండగకి అయితే కంపల్సరీ మా హస్బెండ్ ఉంటే తన దగ్గర అయితే కంపల్సరీ ఆశీర్వాదం అయితే తీసుకుంటా. నన్ను చూసి మా పిల్లలు కూడా అదే చేస్తూ ఉన్నారు. మా కన్నయ్య తీసుకున్నాను అంటే తీసుకోవట్లేదు, తనకు తెలియదు కదా. మా అమ్మలు తీసుకుంటే ఇంకా తను కూడా కాసేపటికి అయితే తీసుకున్నాడు. అలా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
ఫైనల్గా అయితే మా పూజ కూడా అయిపోయింది. Ugadhi శుభాకాంక్షలు అందరికి.
Ugadhi సందర్భంగా అందరికీ
పూజ కూడా అయిపోయింది మంచిగా. వీళ్ళు నేను కొలిచే దేవుళ్ళు. ఇంకా చాలా మంది ఉన్నారు కానీ ఫొటోస్ అయితే తేలేదు, మనసులో ఉండరు. మా కన్నయ్య చూడు చాక్లెట్ అంతా తినేసి ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం. తినండి మా కన్నయ్య.
అమలు రా నీ వద్ద
ఇంకా ఆఫ్ చేసినా. ఇంకా మా Ugadhi అయితే ఇలా జరిగింది. హ్యాపీగా అలా సంతోషంగా ఉన్నాం అందరం. మా పిల్లలు చూడండి బయటకు వెళ్ళిపోతున్నారు. హ్యాపీ Ugadhi.
Ugadhi Ugadhi.